Hi friends, welcome to my channel. ముందుగా మీరు రెండు కర్రలు తీసుకోవాలి, ఒకటి పొడిది ఒకటి పొట్టిది. రెండు రాడ్స్ తీసుకోండి, స్టీల్ రాడ్స్. అలాగే టేపులు తీసుకోవాలి. 2.5 wires, red and black combination చూసుకోండి, మళ్ళీ తేడా వస్తుంది. అంటే రెండు కటింగ్ బ్లేడ్లు, ఒక కత్తెర. ఓకే, స్టార్ట్ చేద్దాం. వైర్లని లీడ్స్ మీకు ఒక 2 ఇంచులు 3 ఇంచుల మందం కట్ తీసుకోవాలి. ఎందుకంటే లీడ్స్ తీసుకుంటే మన స్టీల్ రాడ్స్కి చుట్టడానికి వీలుగా ఉంటుంది. ఎంత పొడుగు తీసుకుంటే అంత మంచిది మీకు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఏమన్నా కొత్త కొత్త వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, ఇట్లా రాడుకు చుట్టుకోవాలి. రాడుకు చుట్టుకొని టేప్ వేసుకోండి. టేపు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది మనకి, ఎందుకంటే టేప్తో ఆ టేప్ కానే ఉంది అసలు కథ అంతా. టేపు ఎక్కువ తక్కువ కొద్దిగా వేసుకుంటుంటే ఏమన్నా తేడా వస్తే షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంది. అట్లా టేపు ఎక్కువనే వేసుకోండి, ఒక 3-4 తెచ్చుకొని పెట్టండి టేపులు, ఎందుకైనా మంచిది. ఓకే, మీరు కూడా ఇట్లా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈజీగా. ఎట్లాగో ఇప్పుడు వర్షాకాలం నడుస్తుంది, నెక్స్ట్ వచ్చేది చలికాలం కాబట్టి మీరు కూడా ఇంట్లో సొంతంగా ట్రై చేయండి. ట్రై చేస్తే అది వర్క్ అవుతుందా కావట్లేదా ఒకసారి మీకు కూడా తెలుస్తుందిగా. అలా వర్క్ అయితే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకేమైనా కావాలనుకుంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే, టేప్ అట్లా వేసుకుంటూ ఉండాలి. టేప్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది మనకి. ఓకే, ఇట్లా టేప్ వేసుకొని కట్ చేసుకోండి. ఓకే, అట్లా టేప్ వేసుకున్న తర్వాత టేప్ మీరు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. బ్యాచిలర్స్కి అయితే బ్యాచిలర్లు అయితే ఎక్కువ యూజ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఎందుకంటే బ్యాచిలర్లు ఇప్పుడు చలికాలం వానాకాలం నడుస్తుంది కాబట్టి బ్యాచిలర్స్కి అయితే మంచిగా పనికి వస్తుంది. ఒకసారి చూడండి, మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోవచ్చు, మన సొంతంగా ట్రై చేసుకోవచ్చు. కాకపోతే ట్రై చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లల్ని అక్కడ అట్లా దగ్గర రానియకుండా. ఎందుకంటే అది కరెంటుతో పని కాబట్టి కొద్దిగా అట్లా ఉంటుంది. ఓకే, టేపులు వేసుకున్న తర్వాత రాడ్స్కి కర్ర తీసుకోండి, పెద్ద కర్ర తీసుకొని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మళ్ళా మనం న్యూట్రల్ ఫేసు రెండు సపరేట్ సపరేట్ ఉండేటట్టు చూసుకోవాలి, రెండు కలవద్దు. ఆ కర్రకు అవతల ఒకటి ఇవతల ఒకటి పెట్టుకోవాలి. న్యూట్రల్ ఫేస్ కలిస్తే బోర్డు షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంది అండ్ ఎంసీబీ కూడా పడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళా న్యూట్రల్ ఫేస్ రెండు కలవద్దు, రెండు విడివిడిగా ఉండాలి. కర్రకి అవతల ఒకటి ఇవతల ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా నేను, న్యూట్రల్ ఫేస్ వేరు వేరు ఉండాలి, అట్లా చూసుకోండి. ఓకే, టేప్ మీరు ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిది, అంత మంచిది ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ వరకు వేయండి. ఇప్పుడు మన రాడ్స్ ఉన్నాయి, స్టీల్ రాడ్స్, అవి మొత్తం కనిపించకుండా ఇవతల సైడ్ కర్ర వైపు ఉన్న సైడు మొత్తం కనిపించకుండా వేసుకోండి. ఎందుకంటే మనం ఒకవేళ పట్టుకునే కర్ర అప్పుడు అల్లా పెట్టే ముందు ఏమన్నా పట్టుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు లాస్ట్ వరకు వేసుకోండి. రాడ్డు మంచిదానికి వేసుకోండి టేపు. ఇట్లా ఇట్లా టేప్ వేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. మీకు ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వర్కౌట్ అయింది కాబట్టి నేను ఇట్లా ట్రై చేశాను. ఒకసారి ట్రై చేసిన తర్వాతనే మళ్ళీ ఒకసారి వీడియో తీసి ఇట్లా యూట్యూబ్లో పెడితే ఇట్లా బ్యాచిలర్స్కైనా నార్మల్గా ఇట్లా పల్లెటూరులో ఉండే వాళ్ళకైనా పనికి వస్తుందని వీడియో తీసాను. ఒకసారి చూడండి, నేను ఆల్రెడీ అది వర్క్ చేసినది మీకు ఒకసారి వీడియో యూట్యూబ్లో వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలనే ఉద్దేశంతో మళ్ళా రీప్లే ఏమంటారు రీయూజ్ చేస్తున్నాను. మొత్తం రాడ్లు ఆ వైర్ కటింగ్ ఏమంటారు ఆ వైర్లు మొత్తం ఊడబీకి మళ్ళీ కొత్తగా తయారు చేస్తున్నాను. అట్లా ఒక టేప్ అయిపోయింది, ఇంకో టేప్ వేస్తున్నాను నేను. కొత్త టేపులు తెచ్చుకోండి, మళ్ళా 3-4 టేపులు ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే టేప్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది మనకే కదా. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి పట్టుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి టేప్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది మనకే.
ఓకే, ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్లో పెట్టండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, టేప్ మాత్రం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. నేను ఆ ఉద్దేశంతోనే నేను 2 టేపులు వేసేసాను ఇట్లా. ఓకే, వీడియోలో ఏమన్నా పొరపాట్లు ఉంటే వాయిస్ కనుక అట్లా ఏమన్నా తేడా వస్తే ప్లీజ్ సారీ ఫ్రెండ్స్, క్షమించండి. మనం వీడియో యూట్యూబ్ కొత్త అసలే, కొద్దిగా అడ్జస్ట్ కాండి ప్లీజ్, ఏమనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నా. ఓకే, అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బకెట్లో పెట్టే ముందు మనం ఇప్పుడు సైడ్కి తగిలించుకోవడానికి ఒక చిన్న కర్ర సెట్ చేసుకోండి. దాన్ని కూడా టేప్ వేస్తున్నాను. ఎందుకంటే ఏమన్నా మళ్ళీ రాడ్లు అవి పెడితే మనం, ఎందుకంటే అది కరెంట్తో పని కాబట్టి నేను కర్ర పెడుతున్నా, టేప్ వేస్తున్నా చూడండి. దానికి ఎట్లా అంటే ఇప్పుడు మనం బకెట్కి ఇప్పుడు రాడ్స్ కింద అడుగున తాకకుండా కొద్దిగా పైకి ఉండేటట్టు చూసుకునేటట్టు దగ్గర కొద్దిగా దానికి రాడ్స్కి ఒక 2 ఇంచులు 3 ఇంచుల దూరంలో వేసుకోండి. అట్లా టేప్ వేసుకోండి. ఓకే, ఓకే అయిపోయింది టేపు. ఓకే, ప్రాసెస్ అయిపోయింది బ్రో. ఇప్పుడు మనం చూసారుగా, అలా టేప్ వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నా నేను, నూటలు ఫేసు వేరు వేరు ఉండాలి. అట్లా నూటలు ఫేసు వేరు వేరు ఉండాలి. నూటలు ఫేస్ కలిసిందనుకో బోర్డు ఖరాబ్ అయ్యే ప్రాబ్లం ఉంది, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఎంసీబీ కూడా పడిపోతుంది. అందుకని నూటలు ఫేసు వేరు వేరు ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా friends? Okay, let's start the video. Okay, ఒక వాటర్ బాటిల్, సారీ, ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకోండి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. ఓకే, ట్రై చేశాను కాబట్టి ఒక వర్కౌట్ అయింది కాబట్టి ఇట్లా ట్రై చేస్తున్నా. మీకు కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను నేను. సార్ మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నా. వీడియో నచ్చుతుంది బ్రో, లాస్ట్ వరకు చూడండి please. Wait for the end bro. Okay, ఓకే, పవర్ సప్లై అవుతుంది. మీకు డౌట్ క్లియర్ అవడానికి ఒక టెస్టింగ్ చేస్తున్నా చూడండి, ఒక టెస్టర్ తోటి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే దూరంగా ఉంచండి ఫ్రెండ్స్. టెస్టింగ్ చేస్తున్నా చూడండి, వాటర్ టెస్ట్, పవర్ వస్తుంది చూడండి, బుడగలు వస్తున్నాయా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, అంటే ఇప్పుడు చాలా టైం తీసుకుంది, ఒక అర్ధ గంట టైం తీసుకుంది. కానీ కొద్దిగా 10x speed పెట్టాను. ప్లీజ్ అనుకోవద్దు, లాస్ట్ వరకు చూడండి. మీరు ఇంట్లో ట్రై చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది బ్రో, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితేనేమో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే నాకు వర్కౌట్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్, ఒక అర్ధ గంట సేపు ఓపిక పట్టాలి ఖచ్చితంగా. ఇప్పుడు వాటర్ హీట్ కావాలంటే మరి మనం ఖచ్చితంగా టైం తీసుకుంటుంది కాబట్టి ఒక అర్ధ గంట టైం పడుతుంది ఇప్పుడు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి.